ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇదివరకే మనకి శుభవార్త చెప్పిందండి. అంటే వీరి ఖాతాలో సున్నా వడ్డీ పథకం డబ్బులు, దీంతోపాటే ఆడబిడ్డ నిధి పథకం సంబంధించిన డబ్బులు, ఇక దీంతోపాటే తల్లికి వందన పథకం సంబంధించిన డబ్బులు, ఇక ఇప్పటికే దీపం పథకం కింద ఉచితంగా గ్యాస్ సిలిండర్ల పంపిణీ కార్యక్రమం అనేది ఆల్రెడీ స్టార్ట్ చేసి, ఇక్కడ చూసుకుంటే రీసెంట్గానే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే చేసిందండి. పెన్షన్దారులందరికీ కూడా కొత్త పెన్షన్లకు అయితే అప్లై చేసుకోవడానికి డిసెంబర్ 1వ తేదీ నుంచి, అంటే మొదటి వారం నుంచి కూడా అవకాశం అయితే కల్పిస్తాం అనేది చెప్పారు. ఈ తేదీ నుంచి కూడా కొత్త పెన్షన్ అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక ఎలిజిబిలిటీ ఉన్న వారందరికీ కూడా వచ్చే జనవరి ఏదైతే ఉందో జనవరిలో కొత్త పెన్షన్ కార్డులు పెన్షన్లు కూడా వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇక అప్లికేషన్ ప్రాసెస్ అంతా కూడా ప్రజెంట్ ఇప్పుడు డిసెంబర్ 1 నుంచి కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నారు. స్టార్ట్ చేస్తే కనుక తర్వాత నుంచి వీరందరికీ కూడా పెన్షన్లు అయితే రాబోతున్నాయండి. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి ఇప్పటికే పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఆల్రెడీ మనకి నిన్నే ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఆల్రెడీ మనకి ఏంటంటే ఈ నెలకు సంబంధించి ఎవరైనా పెన్షన్ తీసుకోలేదంటే కనుక సో వచ్చే డిసెంబర్ నెలకు సంబంధించి సో తర్వాత నెల అయితే తీసుకొచ్చండి. అలాగే రెండో నెల కూడా తీసుకోకపోయినా మూడో నెల అయితే తీసుకొచ్చండి. ఒకవేళ కనుక మూడో నెల కూడా పెన్షన్ తీసుకోలేదు అంటే కనుక సో అసలు పెన్షన్ అనేది ఆఫ్ చేస్తారండి, హోల్డ్లో పెడతారు. అసలు లబ్ధిదారులు ఉన్నారా లేదా, ఎందుకు తీసుకోలేదు, వేరే ఊరేమన్నా వెళ్ళిపోయారా, ఇలాంటివన్నీ చెక్ చేస్తారండి. చెక్ చేసి లేకపోతే కనుక డిజేబుల్ చేస్తారు పెన్షన్ని, ఉంటే పెన్షన్ అయితే ఇస్తారండి. 3 నెలల వరకు కూడా పెన్షన్ సంబంధించి ఏ డోకా అయితే ఉండదండి. ఆ తర్వాత కూడా తీసుకోలేదు అంటే కనుక పెన్షన్ అనేది తీసేస్తారండి. సో ఈ రకంగా ఏంటంటే నిన్న అప్డేట్ అయితే వచ్చిందండి ఏపీ గవర్నమెంట్ నుంచి. కాబట్టి పెన్షన్దారులందరికీ కూడా సో ఎవరైనా పెన్షన్ ఈ నెల తీసుకోలేదంటే వచ్చే నెల తీసుకోండి, లేదంటే కనుక మూడో నెలలో రెండు కూడా ఒకేసారి అయితే తీసుకోవచ్చు. మూడు కూడా వస్తాయండి, అప్పుడు మూడు తీసుకోవచ్చు. మూడు కూడా మీరు తీసుకోలేదంటే కనుక సో తర్వాత ఏంటంటే ఇంకా పనిష్మెంట్ అయితే ఉంటుందండి. ఎందుకు తీసుకోలేదు, ఏంటి రీజన్ ఏంటని చెప్పాల్సి అయితే ఉంటుంది. ఇక ఒక ఊరు నుంచి ఒక ఊరికి పెన్షన్ ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే వెసులుబాటు కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది కాబట్టి సో దీన్ని కూడా ఉపయోగించుకోండి మీరు బాగానే. ఇక పెన్షన్ తీసుకునే టైంలో మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సో అన్ని ఫెసిలిటీలు తీసుకొచ్చారండి. అంటే తంబు పడలేదంటే అండి ఫేస్ స్కాన్ చేసుకుని అయితే ఇస్తారండి. ఒకవేళ కనుక మీ పేరు రాలేదనుకోండి, సో వాళ్ళ లిస్టులు ఉంటాయండి, వారి మొబైల్లో లిస్టులు చూసుకోవడం మీకు అయితే పెన్షన్ అయితే పంపిణీ చేయడం కూడా జరుగుతుందండి. సో ఆల్రెడీ ప్రీవియస్గా మీరు తీసుకుంటూ సో ఈ నెలకు సంబంధించి నేమ్ రాలేదంటే ఇక ఏ అయితే అనర్హులు ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో అంటే సో చాలామంది ఏంటంటే అర్హత లేకుండా కూడా పెన్షన్ పొందుతున్నారు, అంటే ఫేక్ పెన్షన్లు అండి. సో అలాంటి వాళ్ళకైతే పెన్షన్లు అయితే కట్ చేయడం కూడా జరుగుతుందండి.
అర్హత లేకుండా కూడా పెన్షన్ మీరు పొందారంటే కనుక సో కంపల్సరీ మీ పెన్షన్ అయితే తీసేస్తారండి. ఆధార్ కార్డులో ఏజ్ అనేది కరెక్ట్గా చెక్ చేస్తారు. కొత్త పెన్షన్ కార్డులు కూడా ప్రజెంట్ అయితే ఇస్తున్నారండి. దీంతో పాటే ఇక పెన్షన్లకు సంబంధించి కూడా కొత్త పెన్షన్లు ప్రజెంట్ అయితే డిసెంబర్ 1 నుంచి కూడా అప్లై చేసుకోవడానికి అయితే మార్గదర్శకాలు అయితే రెడీ చేస్తున్నారండి. ఇక కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే మీ దగ్గర మీ యొక్క Aadhaar card, ration card, caste, income, date of birth certificates, 2 passport size photos, ration card మినిమంగా ఇవి ఉంటే సరిపోతుంది అప్లై చేసుకోవడానికి. ఆధార్ కార్డులో ఏజ్ అనేది పర్ఫెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి పెన్షన్ ఏజ్ అనేది సడలింపు అయితే చేశారండి. వీరందరికీ కూడా 50 సంవత్సరాల ఏజ్ ఉంటే సరిపోతుందండి. కాబట్టి వీరికి సంబంధించి ముఖ్యంగా చూసుకోండి, 50 సంవత్సరాలు అనేది ఆధార్ కార్డులో ఉండేటట్టు అప్డేట్ అయితే చేసుకోండి. మీ యొక్క ఫోన్ నెంబర్ కూడా ఇవ్వండి. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ 1వ తేదీ నుంచి అయితే అప్లై చేసుకోవడానికి అయితే టైం ఇస్తుంది. ఇక జనవరి ఆ టైం కల్లా కొత్త పెన్షన్లు అయితే అందరికీ కూడా మంజూరు చేయబోతుందండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం కొన్ని రూల్స్ కూడా తీసుకురాబోతుందండి, కొన్ని మార్గదర్శకాలు. సో నేను చెప్పిన సర్టిఫికేట్లతో పాటు సో మినిమంగా ఈ రూల్స్ అయితే ఉంటాయండి. అంటే ప్రభుత్వం ఎంప్లాయ్ అయితే అయ్యి ఉండకూడదండి, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అయినా కూడా వారికి అయితే ఇస్తారండి పెన్షన్ అనేది. ఎందుకంటే ప్రభుత్వ పథకాలన్నీ కూడా ప్రజెంట్ అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని చూస్తుంది. అంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికి, కాబట్టి ఈ యొక్క పెన్షన్ కూడా వారికి ఇచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. ఇక దీంతో పాటు వారి యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 lakh కిందకైతే ఉండాలండి. 3 lakhs అంటే మనకి సిటీలో 3 lakhs, ఇంక విలేజెస్లో అయితే 2.5 lakh కింద అయితే ఫిక్స్ చేశారు. 2,50,000 ఉంటే సో అంతకన్నా తక్కువ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా అయితే యాన్యువల్ ఇన్కమ్ అనేది చెక్ చేసి సెట్ చేసి ఈ రకంగా అయితే యాన్యువల్ ఇన్కమ్ అనేది చూసారు. ఈ రకంగా అయితే యాన్యువల్ ఇన్కమ్ అనేది పెట్టారండి. ఇక దీంతో పాటే వ్యవసాయ భూమి ఉంటే కనుక సిటీలో 10 acres, ఇంకా దీంతో పాటే వ్యవసాయ భూమి ఉంటే ఇక దీంతో పాటే వ్యవసాయ భూమి ఉంటే కనుక సిటీలో 5 acres, విలేజెస్లో అయితే 10 acres కింద అయితే మినహాయింపు అయితే ఇస్తారండి. అందుకని ఎక్కువ ఉన్నా కూడా ఇక్కడ ఆఫ్ చేసేస్తారండి. ఇక దీంతో పాటే గతంలో కానీ ఇప్పుడు కానీ మీరైతే ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేసి అయితే ఉండకూడదండి. ఇక అదేవిధంగా 4 వీలర్ వెహికల్ అనేది మీ పేరు మీద ఉండకూడదండి. అంటే కార్ అండి, కార్ అనేది మీ పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. ఒకవేళ కనుక రిజిస్ట్రేషన్ అయితే కనుక ఏ సిచ్యువేషన్లో అయిందని ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా బతుకుదేరువు కోసం 4 వీలర్ వెహికల్ మీ పేరు పైన రిజిస్ట్రేషన్ అయిందా ఏంటి అనేది కూడా చెక్ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా కూడా చూసిస్తారు. లేదు అంటే కనుక కార్ అనేది మీ యొక్క ఆధార్ కార్డు పైన అయితే రాకూడదండి. పెన్షన్ అప్లై చేసుకునే టైంలో ఇవన్నీ కూడా మస్ట్ అండ్ షుడ్గా అయితే వాళ్ళైతే పరిగణిస్తారండి.
డబ్బు ఎక్కువ ఉన్న వారికి పెన్షన్ ఎందుకు ఇస్తారు చెప్పండి గవర్నమెంట్? ఎవరండి బిలో పావర్టీ లైన్లో ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో వారికి మాత్రమే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇవన్నీ కూడా మీరు మస్ట్ అండ్ షుడ్గా అయితే గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలండి. పెన్షన్లు పంపిణీ కార్యక్రమం అనేది మనకి డిసెంబర్ 1 నుంచి యథావిధిగా స్టార్ట్ అవుతుంది. ఇక దీంతో పాటు కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడం కూడా డిసెంబర్ మొదటి వారంలోనే మనకి అప్లికేషన్స్ అయితే తీసుకుంటారండి, అక్కడ ఇస్తారు. సో మనం ఇవన్నీ డాక్యుమెంట్స్ పెట్టేసి 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అంటించేసి మనకు కావాల్సిన డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి ఇస్తే సరిపోతుందండి. మీకైతే ఎలిజిబిలిటీ ఉంటే కనుక కొత్త పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరుగుతుందండి. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.